ఇప్పుడైతే ఎవ్వరు చూడు కొత్త దానికైతే బాగా అడిక్ట్ అవుతున్నాం, కానీ వాటి వల్ల ఒక్కొక్కసారి ప్రాణాలకు కూడా హాని జరుగుతుందని అయితే అస్సలు గ్రహించలేకపోతున్నాము. ఇక్కడైతే ఈ స్టవ్ చూస్తున్నారు కదండి, మార్నింగ్ అయితే నేను కుక్ చేస్తున్నాను. కుక్ చేస్తుంటే ఒక్కసారిగా ఇలా సౌండ్ వచ్చి గ్లాస్ అంతా పగిలిపోయింది. నాకు ఏంటో అస్సలు అర్థం కాలేదు. నేను ఇంకా కుక్ చేస్తూనే ఉన్నాను. ఇంకా అది సడన్గా చాలా హీట్ అయిపోయింది అదంతా స్టవ్. నేను అంతా అబ్జర్వ్ చేసుకోలేదు, నార్మల్గానే కుక్ చేస్తున్నాను. ఇంకొక్కసారి బ్లాస్ట్ కాగానే నేనైతే వెంటనే గ్యాస్ అయితే కట్టేశానండి కింద. ఎవరైనా సరే ఇలా జరిగినప్పుడు వెంటనే గ్యాస్ కట్టేయండి, అంతేకాని ప్యానిక్ అయ్యి వెనక్కి అయితే అసలు వెళ్ళకండి. ఇంకా ఇదైతే ఒక హాఫ్ డే మొత్తం హీట్ అలానే ఉందండి గ్యాస్ స్టవ్. అసలు అయితే చాలా అంటే చాలా భయం వేసింది. చూస్తున్నారు కదా ఎంతలా పగిలిపోయిందో. ఇంకా నాకైతే చాలా అంటే చాలా భయం వేసిందండి. ఈ స్టవ్ల కన్నా నాకైతే స్టీల్ స్టవ్వే బెటర్ అనిపిస్తుంది. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఈ వీడియో కంపల్సరీ షేర్ చేయండి. ఒక్కరికి యూజ్ అయినా కూడా చాలా.